అండి, నేను rajak. pawan kalyan గారు పిఠాపురం టూర్ చేయబోతున్నారు అనమాట. ఈసారి ఓట్లు అడగడానికి కాదు, ఈసారి తనను గెలిపించినటువంటి నియోజకవర్గాన్ని ఆ ప్రజల్ని కలవడానికి అయితే ఈసారి వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఒక అప్డేట్ అయితే బయటకు వచ్చిందనమాట. మనందరికీ తెలిసిందే, కుప్పం వెళ్ళారు నారా chandrababu నాయుడు గారు. సో ఆయన గెలిపించినటువంటి నియోజకవర్గానికి ఆయన వెళ్ళి అక్కడ ప్రజల్ని కలవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అక్కడ లోకల్ నాయకులు కూడా కలవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మీరు చూస్తే కనుక నారా లోకేష్ గారి విషయానికి వస్తే ఆయన మంగళగిరిలోనే ఉన్నారు. అదేవిధంగా వినతులు కూడా తీసుకుంటున్నారు, వచ్చిన నాయకులు కలుస్తున్నారు. ఇంకా pawan kalyan గారి విషయానికి వస్తే లాస్ట్ ఎలక్షన్స్లో మనందరికీ తెలిసిందే, pawan kalyan గారు 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కామెంటరీ ఇచ్చినారు కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు. చాలా దుర్మార్గమైన స్థాయిలో pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ మనం చూసినాం కదా. pawan kalyan గారు పోయినసారి 2 చోట్ల పోటీ చేస్తున్నారు, ఒకటి భీమవరం, 2 గాజువాక. సో 2 చోట్ల నుంచి కూడా వ్యతిరేకత అంటే ఓడించడం అయితే జరిగిందనమాట. ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలి అన్నీ చేసేసినారు. ఈసారి కూడా ఓడించడానికి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది వర్కౌట్ కాల. అయితే భీమవరం అదేవిధంగా గాజువాకలో ఓడించినప్పటికీ కూడా మన పిఠాపురం ప్రజలు ఎవరైతే ఉన్నారో pawan kalyan గారికి బ్రహ్మరథం పట్టినారు. 70,000 మెజారిటీతో అఖండ మెజారిటీని అందించి pawan kalyan గారిని సింహాసనం మీద కూర్చోబెట్టినారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిని చేసుకోగలిగినారు. నిజం చెప్పాలంటే పిఠాపురం ప్రజలకి జనసేన పార్టీ అభిమానులు, pawan kalyan గారి అభిమానులు, కార్యకర్తలు, అంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా స్పెషల్ thanks అయితే మనం చెప్పాలన్నమాట. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు ఏకంగా వంగా గీత గారు బయటకు వచ్చి ఆ పోలింగ్ బూత్లో తిరుగుతూ ఉంటే మీరు pawan kalyan గారికి ఓటేయండి అని చెప్పేసి అడిగినటువంటి ఘనులు ఉన్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది పిఠాపురం నియోజకవర్గం అనమాట. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఎటకారంతో పాటు మమకారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మరి మీరు మా అనొచ్చు మళ్ళీ భీమవరంలో లేదా అంటే భీమవరంలో కూడా ఉంది. ఆ రోజు జరిగినటువంటి జిమ్మిక్లు మ్యాజిక్ల ద్వారా pawan kalyan గారు ఓటమి పాలవడం జరిగింది ఒక 4-5 వేల ఓట్లతో. సో అంతే తప్ప వాళ్ళని తక్కువ చేయడానికి అయితే ఇక్కడైతే ఏమీ లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా 2019లో pawan kalyan గారు ఓడిపోవడం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ సొంత సామాజిక వర్గమే కాదు, గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఆయన్ని ఓన్ చేసుకున్నటువంటి సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్సోలేట్ అవ్వగలిగినాయి. 2019 ఎన్నికల్లో pawan kalyan గారు గెలిచి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అంటే ప్రతిపక్షంలో ఉంటే కూడా ఇంత ప్రేమను వాళ్ళు కనబరిచేవాళ్ళు కాదేమో. ఇప్పుడు pawan kalyan గారిని 2019లో ఓడించినారా, మన గోదావరి జిల్లాలో మనకి లేదురా, మనకంటూ ఒక పేరు పోయిందిరా అని చెప్పేసి ఒకటైతే వచ్చింది. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పని చేసినా చేయకపోయినా అక్కడ నియోజకవర్గాలు గెలిపేస్తున్నారు. కుప్పంలో నారా chandrababu గారు వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళు గెలిపేస్తున్నారు. కానీ pawan kalyan గారిని మాత్రం సొంత జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అయ్యుండి కూడా గెలిపించలేదు అనే ఒక అపవాదు వాళ్ళ మీద పడడంతో పోయిన ఎలక్షన్స్లో pawan kalyan గారిని ఈసారి మనం ఎలా అయినా గెలిపించాలి, pawan kalyan తప్ప ఈసారి తగ్గేదే లే అని చెప్పేసి మడి కట్టుకొని కూర్చొని pawan kalyan గారిని 70,000 మెజారిటీతో పిఠాపురం ప్రజలైతే గెలిపించడం జరిగింది. ఎస్, అది దాదాపు 2 లక్షల ఓట్ల నియోజకవర్గమే అయినప్పటికీ కూడా అంత మెజారిటీ ఇచ్చినారంటే అది మామూలు విషయం అయితే కాదు. 18 రౌండ్లే కదా. నారా లోకేష్ గారి నియోజకవర్గానికి అయితే 24 రౌండ్లు, 22 నుంచి 24 రౌండ్లు. సో ఆయనకి 95,000 మెజారిటీ వచ్చింది. సో అదేవిధంగా మన అత్యంత ఎక్కువ వచ్చినటువంటిది మన గాజువాక అనుకుంటే బహుశా దాదాపు 95,000 99,000 వచ్చింది మెజారిటీ. సో ఆ స్థాయి మెజారిటీలు ఇచ్చినారనమాట ఈసారి. కాబట్టి pawan kalyan గారికి అంత మెజారిటీ ఇచ్చినారు కాబట్టి, ఆయన్ని గెలిపించినారు కాబట్టి ఆయన ఆ ప్రజలందరినీ కలవడానికి, ఆ నాయకులందరినీ కలవడానికి కూడా pawan kalyan గారు టైం తీసుకోబోతున్నారు. 3 రోజుల పాటు అక్కడ స్టే చేయబోతున్నారు, ఆ ప్రజల పక్షాన్ని ఉండబోతున్నారు. మరీ ముఖ్యంగా నేను ఇంకోటి చెప్తున్నా, పిఠాపురం నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మోడల్ విలేజెస్గా మారబోతున్నాయి. నేను చెప్తున్నా, ఎందుకంటే pawan kalyan గారు ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మీద కూర్చొని సమీక్షలు నిర్వహిస్తా ఎలా డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలని చెప్పేసి అనే దాని మీద రోజుకు 10 గంటల పాటు సమీక్షలు నిర్వహిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్ ఏంటనేది. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే pawan kalyan గారు పిఠాపురంలో అడుగు పెట్టబోతున్నారు. పిఠాపురానికి మహర్దశ పట్టుకుంది. మళ్ళీ చెప్తున్నా, రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే కనుక పిఠాపురం నియోజకవర్గం ఇంకో ఎత్తు. అక్కడ ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, వాటన్నిటిలో కూడా ఈ 5 సంవత్సరాల్లో అత్యద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి pawan kalyan గారు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి క్యాంపెయిన్ చేయకుండానే పిఠాపురం గ్రామ నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆయనకే ఓటు గుద్దడానికి ముందుకు వచ్చేలా ఆయన చేసుకోవడం అయితే జరిగింది అనమాట. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, కొన్ని కొన్ని విషయాల్లో pawan kalyan గారు మామూలుగా ఉండదు వ్యవహారం. సో మరి ముఖ్యంగా అవినీతి అనే దాని మీద ఉక్కు పాదం మోపుతారనమాట, వెనక్కి తగ్గేదే లేదనమాట. సో కాబట్టి జూలై 1, 2, 3 అనుకుంటా. సో ఈ 3 రోజుల పాటు పిఠాపురంలో pawan kalyan గారు అక్కడ ప్రజలతో మమేకం కాబోతున్నారు, కలవబోతున్నారు. ఇంతకు ముందు అయితే ఓట్లు అడగడానికి వచ్చినారు, నేను గెలిపిస్తే ఈ నియోజకవర్గాన్ని ఎలా చేస్తానో చెప్పడానికి వచ్చినారు. ఈసారి ఉప ముఖ్యమంత్రి హోదాలో 5 శాఖలకి మంత్రిగా ఉన్నటువంటి హోదాలో రాబోతున్నారు. కాబట్టి పిఠాపురం ప్రజలారా, పండగ పండగ చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు క్రియేట్ చేసిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది పిఠాపురం ఒకటే. మళ్ళీ చెప్తున్నా, అమలాపురం నుంచి అమెరికా వరకు ప్రతి చోట మారుమోగిన పేరు ఏదైనా ఉందంటే అది పిఠాపురం మాత్రమే. ఒక కుప్పం మోగల, ఒక విజయవాడ మారుమోగల, ఒక మంగళగిరి మారుమోగల, ఒక పులివెందుల మారుమోగల, ఒక పిఠాపురం మాత్రమే మారుమోగింది. అదేవిధంగా పిఠాపురం ప్రజలు కూడా అదే విధంగా చేసినారు. pawan kalyan గారి కోసం యుఎస్లో, అబ్రాడ్లో, దుబాయ్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వచ్చి కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని pawan kalyan గారి కోసం ఇక్కడికి వచ్చి ఓటేసి ఆయన్ని గెలిపించినారనమాట. అదేవిధంగా అక్కడ పనిచేసినటువంటి నాయకులు, మరి ముఖ్యంగా ఏంటంటే అసలు ఊరు పేరు ఉండదు, ఆ నియోజకవర్గంకి వస్తారు, యా ఈ నియోజకవర్గంలో ఈ విలేజెస్ మొత్తం మేము పనిచేస్తామంటారు, వచ్చి చేసి వెళ్ళిపోతారు. సో ఇవన్నీ చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా pawan kalyan గారు వాళ్ళని కలవబోతున్నారు, అంతా చేయబోతున్నారు, మాట్లాడబోతున్నారు. కాబట్టి పిఠాపురం ప్రజలారా పండగ చేసుకోవడానికి సిద్ధమైపోండి. సో pawan kalyan గారు పోటీ చేశారు, గెలిచినారు, మీరు ఇంతకు మించి ఏం చెప్పలేం, అది సంగతి.